మరో రెండు రోజుల్లో ముగియనున్న ఉచిత కంటిపొర చికిత్స శిబిరం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం దేవుని పడకల్ గ్రామంలో మాధవన్జీ అవేర్ రూరల్ హాస్పిటల్ నందు శంకర్ నేత్రాలయ హైదరాబాద్ వారిచే లట్టుపల్లి కృష్ణదేవ్ రెడ్డి, డాక్టర్ విజయ మేకల కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నటువంటి ఈ ఉచిత కంటిపొర శిబిరాన్ని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
Shankar Netralaya mobile eye surgical unit వచ్చేసి మా హెడ్ ఆఫీస్ వచ్చేసి చెన్నై. మేము పనిచేసేది వచ్చేసి తెలంగాణ, హైదరాబాద్ బేస్గా పనిచేస్తాము. ప్రపంచంలో ఎవరి దగ్గర ఈ మొబైల్ I surgical అనే యూనిట్ అనేది ఎవరి దగ్గర కూడా లేదు. శంకర్ నేత్రాలయ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే గ్రామీణ ప్రాంతాలలో ఉండి ఐదు కిలోమీటర్ల దూరం కానీ పది కిలోమీటర్ల దూరం కానీ వెళ్ళి ఆపరేషన్ చేసుకోవడానికి ఎవరెవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళ కోసం మేమే మీ గ్రామానికి వచ్చి ఇక్కడే పరీక్షలు నిర్వహించి ఇక్కడే ఆపరేషన్లు చేసి వాళ్ళకి కావాల్సిన మందులు, అద్దాలు అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మొబైల్ I surgical unit లో భాగంగా ముప్పై ఐదు వేల సర్జరీలు నిర్వహించడం జరిగింది. ముప్పై ఐదు వేల మందికి కూడా చూపు బాగుంది. ఇక్కడ మేము ఇచ్చే అష్యూరెన్స్ ఒకటే, మమ్మల్ని నమ్మి ఎవరైతే ఆపరేషన్ చేసుకుంటారో వాళ్ళకి మేము హండ్రెడ్ పర్సెంట్ చూపు ఇవ్వడానికి మాది రెస్పాన్స్. దయచేసి.
బాగున్నారా అమ్మ అందరూ? నేను కనిపిస్తున్నానా మీకు? కనిపిస్తలేనా? అయితే ఆపరేషన్ చేసుకోవడానికి వచ్చిరనమాట, అవునా? సరే, ఇవాళ పడకల్ గ్రామం నందు ఇక్కడ ఏదైతే ఆవేర్ హాస్పిటల్ ప్రాంగణంలో ఎవరైతే ఈ ఆవేర్ హాస్పిటల్ కట్టారో మాధవంజీ గారికి, అలానే ఎవరైతే ఈ మా ఆవేర్ హాస్పిటల్ కోసం ఈ స్థలం దానం చేసిరో జగపాల్ రెడ్డి గారు కానీ ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు లట్టుపల్లి వాళ్ళు కానీ, తెలుసా మీకు జగపాల్ రెడ్డి పటేల్ తెలుసా? తెలుసా అయ్యా? తెలుసా? ఈయన ఆయననేనా భూమి ఇచ్చేటప్పుడు? వాళ్ళ వాళ్ళ కుటుంబమేనా? Very good. అయితే భూమి ఇచ్చి హాస్పిటల్ కట్టిస్తే వాళ్ళ కొడుకు ఎవరైతే కృష్ణదేవ్ ఉన్నాడో అమెరికాకి వెళ్ళి, ఆయన మీ అందరి కోసం ఒక మంచి ఆలోచన చేసిండు. ఏం ఆలోచన చేసిండు అంటే, అరే మా ఊర్లో చాలా మందికి ఏవైతే నలభై ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ కూడా ఏవైతే కంటి సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా మహిళలు, అమ్మలు ఉన్నారు కదా, మీ అందరి కోసం ఏంటంటే మీరు కొడుకులను మీ బిడ్డల్ని ఇబ్బంది పెట్టకుండా, అరే పట్నం దొరకపోండి కళ్ళు చూపించడానికి అనుకోకుండా మీకోసం ఏం చేసిండంటే, అక్కడ చూసిరా రెండు పెద్ద బస్సులు వచ్చినాయా?
సో వాటికి దాదాపుగా ఎంత ఖర్చు పెట్టి తీసుకొచ్చింది తెలుసా? వీడికి ఒక పదిహేను లక్షల రూపాయలు మన ఇండియన్ మనీలో చూసినట్టయితే మన కోసం. అవునా? మరి ఎట్లా ఇంత బాగా ఖర్చు పెట్టిన కృష్ణదేవ్ గారికి, ఎవరైతే వాళ్ళ నాయన పేరు మీద చేస్తున్నారో జగపతి వారికి, అమ్మ సుధామణి దేవి గారికి, అలానే నందిని గారికి, అలానే ఇంకొక వాళ్ళ ఫ్యామిలీ అందరికి కూడా గట్టిగా సపోర్ట్ చేద్దామా? వద్దా?
మా పటేల్ ఉందని చెప్పే జీవితం.